వరకు పోరాడి పోరాడి తీరుతాం. వైఖరి గుర్తించాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా. పోరాడి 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 తీరుతాం. అమలు చేయాలి అంగన్వాడీల గ్రాట్యుటీ, అమలు చేయాలి అంగన్వాడీల గ్రాట్యుటీ. కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు గుర్తించాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా, నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి అంగన్వాడీల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
వెనకాల వాళ్ళు అరవట్లా, మీకు జీతాలు తగ్గియాలా?
గ్రాట్యుటీ అమలు చేయమని చెబుదాం చెబుదాం అంగన్వాడీల గ్రాట్యుటీ అమలు చేయమని చెబుదాం చెబుదాం అంగన్వాడీలకు జీతాలు పెంచమని.
హెల్పర్లు, మినీ వర్కర్లు గత ముప్పై మూడు రోజుల నుంచి ఈ రోజుకి ముప్పై మూడో రోజుకు చేరుకుంది. ఉద్యమం మరింత తీవ్రతరం చేయడానికి సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు సిద్ధమయ్యారు. ఆరు సార్లు చర్చలకు పిలిస్తే రాష్ట్ర ప్రభుత్వం అవమానపరిచే దిశగా చర్చలు నిన్న కొనసాగించింది. మేము రాష్ట్ర ప్రభుత్వంగా పది డిమాండ్లు పరీక్ష పరిష్కారం చేశాం. ఒక్క డిమాండే పరిష్కారం కాలేదు, చేయలేమంటున్నా. అది జులై వరకు టైం ఇవ్వండి అని చెప్పేసి మంత్రులు చెప్తా ఉన్నారు. దాంట్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు మరీ పనిమాల కూర్చుని చర్చలు నడిపినటువంటి పరిస్థితి ఉంది. ఏ నెల నుంచి పెంచుతారో చెప్పమని చెప్పాం. జులై తర్వాత నుంచి పెంచుతామని చెప్పేసి అన్నారు. అదే రిటర్న్ గా రాసివ్వండి, జీవో రూపంలో ఇవ్వండి, మేము సమ్మె విరమింప చేస్తామని చెప్పేసి చెప్పాం. దానికి జీవో రాసివ్వరంట, ఎంత పెంచుతారో చెప్పరంట. నెక్స్ట్ వచ్చేది ప్రభుత్వం మాదే కాబట్టి మీరు ఆశించిన దానికంటే ఎక్కువ పెంచుతామని చెప్పేసి బెదిరింపులకు దిగి మీరు మీరు ఓట్లు వేయకపోతే మేము గెలవలేమా, మీ లక్ష ఐదు వేల మంది ఓట్లు మాకేం అవసరం లేదు, ఐదు కోట్ల మంది ఆంధ్ర జనాభా నా పక్కన ఉన్నారని చెప్పేసి మంత్రులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని సజ్జల గారు మీకు చెప్తా ఉన్నా, బొత్స గారు మీకు చెప్తా ఉన్నా, ఆంధ్రలో ఐదు కోట్ల మంది మీ వైసీపీ పార్టీ తరఫునే ఉన్నారని చెప్పి భుజాలు తట్టుకుంటున్నారేమో, చంకలు గుద్దుకుంటున్నారేమో, లక్ష ఐదు వేల మందిలో ఓట్లు మాకు అవసరం లేదనుకుంటున్నారేమో. కనీసం మీకు అంగన్వాడీ ఉద్యమాన్ని నిర్లక్ష్యం చేయడంతో పాటు లెక్కలు కూడా సరిగ్గా తెలుసుకోండి. లక్ష ఐదు వేల మంది ఓట్లు కాదు, లక్ష ఐదు వేల కుటుంబాలు అనే విషయం రాష్ట్ర ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలా. కాబట్టి ఇన్ని ఇబ్బందులకు గురి చేసి గొంతెమ్మ కోరికలేం కోరట్ల, ఎంత చెప్తారో స్పష్టంగా ఇవ్వండి అని చెప్పేసి చెప్తాం. ఆ ఇబ్బంది ఏంటని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఏదన్నా బురద ఆర్థిక పరిస్థితి బాగోలేదు, వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో ఆర్థిక పరిస్థితి దివాలా తీసిందంటే అబ్బెబ్బే మా కాదు, జగన్ గారు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి దూసుకెళ్తుందని అంటారా? అంగన్వాడీ వాళ్ళ జీతం పెంచమండి అంటేనేమో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కొంచెం మేము లేట్ చేస్తాం, జూలై నుంచి పెంచుతామంటారు. రెండు నాలుగు ధోరణిగా మాట్లాడటం మీ ప్రభుత్వానికి అలవాటు అయ్యింది. అందుకే మీరు ఒక ప్రోగ్రాం పెట్టారు కదా, జగనన్నకి చెప్దాం రా అని. మరి జగనన్నకి చెప్దాం రా అనే ప్రోగ్రాం పెట్టడంలో భాగంగానే ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలు ఈ రోడ్డెక్కినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు అంగన్వాడీ కార్యకర్తలకి అల్టిమేటం ఇవ్వటం కాదు, అంగన్వాడీ కార్యకర్తలకి డెడ్ లైన్ ఇవ్వటం కాదు, అంగన్వాడీ కార్యకర్తలకి పరీక్ష పెడతామని చెప్పేసి మీరు అనుకుంటున్నారేమో. ఈ సందర్భంగా మీడియాకి, రాష్ట్ర ప్రభుత్వానికి, అమన్ మంత్రులకి, వైసీపీ నాయకులకి మేము చెప్తా ఉన్నా, మీ ఎస్మా కాస్త తుస్మని పెంచారు అంగన్వాడీ వర్కర్లు. ఇలాంటి డెడ్ లైన్లు ఎన్నున్నా మేం కాదు అగ్ని పరీక్ష పెట్టే, మీరు మాకు కాదు, అంగన్వాడీ యూనియన్ మీకు అగ్ని పరీక్ష పెడుతూ పెడుతూ ఉంది, కాబట్టి కాసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జీతం విషయంలో స్పష్టమైనటువంటి వైఖరి తీసుకోకపోతే ఈ ఉద్యమం కొనసాగుతుంది. రేపు పంతొమ్మిదో తారీఖు నుండి కోటి సంతకాల సేకరణ ఈ రోజు నుంచి ప్రారంభించా. కోటి సంతకాల కార్యక్రమం అయిన తర్వాత పంతొమ్మిదో తారీఖు నుండి నిరవధిక నిరాహార దీక్షలు ప్రారంభమవుతాయి. దాని తర్వాత కలెక్టరేట్ల ముట్టడిని నిర్బంధాన్ని ప్రయోగించి ఆపాలని చూసా, ఫెయిల్ అయ్యావు. ఎమ్మెల్యే ఇళ్ల ముట్టడిని నిర్బంధాన్ని ప్రయోగించా, ఫెయిల్ అయ్యావు. మినిస్టర్ ఇళ్ల ముట్టడిని నిర్బంధాన్ని ప్రయోగించా, ఫెయిల్ అయ్యావు. ఆఖరికి ఐసీడీఎస్ కు సంబంధం లేనటువంటి ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చి అందరిలో నవ్వులు పాలయ్యావు. అయినా నీకు ముద్రాలా? కాబట్టి జీతం గనక నువ్వు గనక చేయకపోతే నిరవధిక సమ్మె అనంతరం కూడా, నిరవధిక నిరాహార దీక్షల అనంతరం కూడా మొండిగా ఇలాగే ఉంటే అవసరమైతే సీఎం క్యాంప్ కార్యాలయం ప్యాలెస్ మీ ముట్టడించడానికి కూడా అంగన్వాడీ కార్యకర్తలు సిద్ధమవుతారు తప్ప సమ్మె నుండి వెనక్కి తగ్గేదే లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచుకున్నాను.